Hi friends, welcome to 1919 solutions. ఈరోజు వచ్చేసి మనం తెలుగు సంవత్సరం గురించి చెప్పుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది చేసుకుంటాం కదా, ఆ ఉగాది రోజు మనం ఒక్కొక్క సంవత్సరానికి ఒక నేమ్ అయితే పెట్టుకుంటాం. క్రోధినామ సంవత్సరం అని, విశ్వావసు సంవత్సరం అని. అవి ఎలా వచ్చినాయో చూద్దాం. అవి మొత్తం 60 సంవత్సరాలు ఉంటే అవి ఎలా వచ్చినాయి, ఎందువల్ల వాటిని మనం ఒక్కో ఇయర్కి ఒక్కో నేమ్ పెట్టుకుంటున్నాం, అవన్నీ ఈ వీడియోలో చూద్దాం. పురాణ కథ. తెలుగు సంవత్సరాల వెనుక ఒక కథ ఉంది. నారద మహర్షి మహాముని ఓసారి విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఓ రాజును పెళ్లాడతాడు. వారికి 60 మంది సంతానం జన్మిస్తారు. ఓసారి ఆ రాజు తన సంతానంతో యుద్ధానికి వెళ్తే అంతా చనిపోతారు. అప్పుడు ప్రార్థించగా నారదుడిని విష్ణు కరుణిస్తాడు. కరుణించి నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారు అని వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలు ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. ఇవి మొత్తం 60 సంవత్సరాలు. ఆ 60 మంది పిల్లల పేర్లు మన కాలచక్రంలో తిరుగుతూ ఉంటాయి కదా, ఆ 60 సంవత్సరాలే, ఆ 60 మంది పిల్లల పేర్లే ఈ 60 సంవత్సరాలు. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు. 60 పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి సంవత్సరానికి వస్తుంది. ఫస్ట్ది ప్రభవ. ప్రభవించినది అంటే పుట్టుక. యజ్ఞములు విరివిగా జరుగుతాయి. ఈ సంవత్సరంలో యజ్ఞాలు ఎక్కువగా జరుగుతాయి అని అర్థం అంట. ప్రభవ అంటే విభవ, వైభవంగా ఉండేది అని అర్థం. జనులు సుఖంగా ఉంటారు, జనులంతా సుఖంగా ఉంటారు విభవ సంవత్సరంలో. శుక్ల. శుక్ల అంటే తెల్లనిది, నిర్మలత్వం, కీర్తి, ఆనందాలకు ప్రతీక. పంటలు సమృద్ధిగా పండుతాయి. ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ మంచిగా, ఆనందంగా, గౌరవంగా ఉంటారు. నెక్స్ట్ ఫోర్త్ది ప్రయోదూత. ప్రయోదూత అంటే మీనింగ్ ఆనందం, ప్రమోభరితంగా ఉండేది ప్రమోదూత, ప్రజలందరూ ఆనందంగా ఉంటారు. ప్రజోత్పత్తి. ప్రజోత్పత్తి అంటే ప్రజ, ప్రజ అంటే సంతానం, సంతాన వృద్ధి కలిగినది. ప్రజోత్పత్తి అంతటా అభివృద్ధి కనిపించును. ఈ ఇయర్ వచ్చేసి అభివృద్ధి కనిపిస్తుంది అని చెప్తున్నారు. అంగీరస. అంగీరసం అంటే శరీర అంగాల్లోని ప్రాణశక్తి. ప్రాణదేవుడే అంగీరసుడు. ఆ దేవుడి పేరు మీద ఈ పేరు వచ్చింది అని అర్థం. భోగములు కలిగి ఉంటారు. శ్రీముఖ, శుభమైన ముఖం. శ్రీముఖ అంటే శుభమైన ముఖం అని అర్థం. ముఖం ప్రధానాంశం కాబట్టి అంతా శుభంగా ఉండేదని అర్థం. లోకమంతా సౌఖ్యముగా ఉంటుంది. భావ. భావ అంటే భావ రూపుడిగా ఉన్న నారాయణుడు. ఈయనే భావనారాయణుడు.
ఈయన ఎవరని విశ్లేషిస్తే సృష్టికి ముందు సంకల్పం చేసే బ్రహ్మ అని పండితులు వివరిస్తున్నారు. ఉన్నత భావమును కలిగిస్తుంది. ఈ సంవత్సరం ఉన్నత భావములను కలిగిస్తుంది. 9వ సంవత్సరం యువ. యువ అనేది బలానికి ప్రతీక. ఇంద్రుడు వర్షములు కురిపించుట వలన లోకమంతా సస్యశ్యామలంగా ఉంటుంది. అంటే ఈ సంవత్సరం ఎక్కువగా పంటలు పండుతాయి యువ అనే సంవత్సరం. దాత. దాత అంటే బ్రహ్మ. అలాగే ధరించేవాడు, రక్షించేవాడు. అన్ని ఔషధములు, మొక్క ధాన్యాలు పండును. ఈశ్వర. ఈశ్వర అంటే పరమేశ్వరుడు. అందరికీ క్షేమము, ఆరోగ్యము కలిగించును. 12వ సంవత్సరం వచ్చేసి బహుధాన్య. బహుధాన్య అంటే సుభిక్షంగా ఉండటం, అన్ని రకాల పంటలు విరివిగా పండటం, దేశమంతా సుభిక్షముగా ఉంటుంది. ప్రమాది. ప్రమాదం ఉన్నవాడు అని అర్థం ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా ప్రమాదాలు జరుగుతాయని భయపడనవసరం లేదు. ప్రమాదో ధీమతామపి అన్నారు. 14వ సంవత్సరం విక్రమ. విక్రమం కలిగిన వాడు. విక్రమ సంవత్సరం అంటే విక్రమం కలిగిన వాడు. మధ్యమ వర్షపాతము ఉంటుంది. 15వ సంవత్సరం వృష. వృష అంటే చర్మం. అంతటా వర్షములు కురుస్తాయి. 16వ సంవత్సరం చిత్రభాను. చిత్రభాను అంటే భానుడంటే సూర్యుడు అని అర్థం. సూర్యుడి ప్రధాన లక్షణం ప్రకాశించటం. చిత్రమైన ప్రకాశం అంటే మంచి గుర్తింపు పొందడం అని అర్థం. సూర్యునిలో మార్పులకు అవకాశం ఉంటుంది. చిత్ర విచిత్ర అలంకారాలను ఇస్తుంది. స్వభాను స్వయం ప్రకాశానికి గుర్తు. స్వశక్తి మీద పైకెదిగేవాడని అర్థం. క్షేమ ఆరోగ్యము ఇస్తుంది. 18వ సంవత్సరం తారణ. తరింపజేయటం అర్థం. కష్టాలు దాటించడం, గట్టెక్కించడం అని అర్థం. పంటలకు అనుకూలంగా వర్షములు కురుస్తాయి. పార్థివ. పార్థివ అంటే పృథ్వీ సంబంధమైనది. గుర్రం అనే అర్థాలున్నాయి. భూమికున్నంత సహనం, పనిచేసేవాడని అర్థం. సమస్యలు, సంపదలు సమృద్ధి అవుతాయి. వ్యయ. వ్యయ అంటే అర్థం ఖర్చు కావటం. ఈ ఖర్చు శుభాల కోసం ఖర్చు ఉంటుందని ఈ సంవత్సరం అర్థం. అతివృష్టి కలుగుతుంది. 21వ సంవత్సరం సర్వజిత్తు. సర్వాన్ని జయించినది. ప్రజలు సుఖించునట్లు వర్షాలు పడతాయి. సర్వధారి. సర్వాన్ని ధరించేది, సుభిక్షముగా ఉంటుంది. విరోధి. విరోధం కలిగినటువంటిది. మేఘాలను హరించి వర్షాలు పడకుండా చేస్తుంది. వికృతి. వికృతమైనటువంటిది, భయంకరముగా ఉంటుంది. 24వ సంవత్సరం వికృతి సంవత్సరం. 25 ఖర. ఖర అంటే గాడిద, కాకి, ఒక రాక్షసుడు, వాడి, వేడి, ఎండిన పోక అనే అర్థాలున్నాయి. పురుషులు వీరులవుతారు. నందన. నందన అంటే కూతురు, ఉద్యానవనం, ఆనందాన్ని కలుగజేసేది. ప్రజలు ఆనందముగా ఉంటారు. 27వ సంవత్సరం విజయ. విశేషమైన జయం కలిగినది. శత్రువులను హరించును. జయ. జయాన్ని కలిగించేది. శత్రువులు, రోగముల మీద విజయము కలుగుతుంది. 29 మన్మథ. మనస్సును మదించేది. జ్వరాష్ట్రి భాషలు కలుగుతాయి, బార్షలు కలుగుతాయి. దుర్ముఖి. చెడ్డ ముఖం కలది. ప్రజలు దుష్కర్మలు చేస్తారు. హేవిలంబ లేదా హేమలంబ. సమ్మోహనపూర్వకంగా విలంబి చేసేవాడని అర్థం. సంపదలు కలుగును. విలంబి సాగదీయడం. సుభిక్షముగా ఉంటుంది. 33 వికారి. వికారం కలిగినది. శత్రువులకు కోపము కలిగించును. శర్వరి. శర్వరి అంటే రాత్రి అక్కడక్కడ పంటలు పండును. 35వ సంవత్సరం ప్లవ. తెప్ప, కప్ప, జూబి దాటించునది అని అర్థం. కష్టాల నుంచి దాటిస్తుంది. సమృద్ధిగా జలం ప్రవహించును. 36 శుభకృతు. శుభాన్ని చేసి పెట్టేది. ప్రజలు శుభముగా ఉంటారు. శోభకృతు. శోభను కలిగించేది. ప్రజలు సుఖంగా ఉంటారు. క్రోధి. క్రోధాన్ని కలిగినది. కోప స్వభావం పెరుగుతుంది. ఈ సంవత్సరం కోప స్వభావం అనేది పెరుగుతుంది. విశ్వావసు. విశ్వావసు ఇప్పుడు మనం జరుపుకుంటున్న సంవత్సరం విశ్వానికి సంబంధించినది. ధన సమృద్ధి కలుగుతుంది. పరాభవ అవమానం. ప్రజలు ఒకరిని ఒకరు అవమానించుకుంటారు. 41 ప్లవంగ. కోతి, కప్ప, జల సమృద్ధి అధికంగా ఉంటుంది. కీలక. పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. సస్య సమృద్ధి అధికంగా ఉంటుంది. 43 సౌమ్య మృదుత్వం. ప్రజలకు శుభములు కలుగుతాయి. సాధారణ. సాధారణ అంటే సామాన్యంగా ఉండునట్టిది. ప్రజలకు సామాన్య శుభములు కలుగుతాయి. విరోధీకృతు. విరోధీకృతు విరోధాలను కలిగించేది. ప్రజల్లో విరోధ భావం పెరుగుతుంది. 46 పరిధావి భయకారకం. ప్రజలలో భీతి అధికం అవుతుంది. ప్రమాదీచ ప్రమాదకారకం. ఈ సంవత్సరం ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. ఆనంద ఆనందమయం. ప్రజలు ఆనందంగా ఉంటారు. రాక్షస రాక్షసత్వాన్ని కలిగినది. ప్రజలలో క్రూర స్వభావం అధికమవుతుంది. నల నల్ల అనే పదానికి రూపాంతరం పింగళ లేదా పింగళ. ఒక నాడి, కోతి, పాము, ముంగిస. కాలయుక్తి లేదా కాలయుక్తి కాలానికి తగిన యుక్తి. 53 సిద్ధార్థి కోర్కెలు సిద్ధించింది.
54 రౌద్రి, రౌద్రంగా ఉండేది, ప్రకృతి విపత్తులు సంభవిస్తాయి. దుర్మతి, దుష్టబుద్ధి, ప్రజలకు దుర్బుద్ధులు అధికమవుతాయి. 56 దుందుబి, దుందుబి అంటే వరుణుడు. 57 రుధిరోద్గారి, రక్తాన్ని స్రవింపచేసేది, రక్తధారలు ప్రవహిస్తాయి. 58వ సంవత్సరం రక్తాక్షి, ఎర్రని కన్నులు కలది, ప్రజలకు ప్రకృతి కారక కోప విపత్తులు కలిగే అవకాశం ఉంటుంది. 59 క్రోధన, కోప స్వభావం కలది, ప్రజలలో క్రోధం అధికమవుతుంది. 60వ సంవత్సరం, ఇది చివరి సంవత్సరం. అక్షయ, అక్షయ అంటే నశించనిది, ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఈ 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి నుండి ఫస్ట్ సంవత్సరం అయితే ఏదైతే వచ్చిందో అక్కడి నుండి మళ్ళీ ఇంకొక 60 సంవత్సరాలు, అట్లా ప్రతి సంవత్సరానికి ఒక పేరు వస్తూ ఉంటుంది ఇదే వరుసలో. Thanks for watching friends. Please subscribe 1919 solutions, like and share.